ఆడపిల్ల వైపు కన్నెత్తి చూసినా, ఆడపిల్లకి ఏదైనా ఇబ్బంది జరిగినా, ఏదైనా కానీ వాడిని కొరికేస్తా, పిసికేస్తా, నరికేస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి మాట ఈ చెవుల్లో రాష్ట్ర ప్రజలకు వినపడతా ఉంది ఇంకా. కానీ ఈయన అధికారంలోకి వచ్చాక ముప్పై మూడు వేల మందిలో ముగ్గురిని తేలాపోయాడు. అది దుష్ప్రచారం అని చెప్పి తర్వాత వీళ్ళే స్వయంగా అంగీకరించారు. మరి దుష్ప్రచారం ఎందుకు చేశారు? ఇప్పుడు దా సమాధానం లేదు. సుగాలి ప్రీతికి న్యాయం చేస్తా అన్నాడు, అసలు ఆ కేసు ఊసే లేదు. ముచ్చుమర్రి లాంటి ఘటనలో అయ్యా మా కూతురు శవాన్ని మాకు తెచ్చిండి అయ్యా అని బతిమలాడుకున్న వాళ్ళకి ఇంతవరకు న్యాయం లేదు. పిఠాపురంలో స్వయంగా ఆయన నియోజకవర్గంలో ఒక దళిత బాలిక పైన ఇంకో వ్యక్తి అఘాయిత్యం చేస్తే టీడీపీకి సంబంధించిన కార్పొరేటర్ కుటుంబం స్పందన లేదు. తెనాలి, బద్వేలు, ఓరి నాయన, పుట్టపర్తి జిల్లాలో అయితే అత్తాకోడళ్ళ పైన ఘటన అసలు రాష్ట్రంలో ఇది లేదు అంటానికి లేదు. అట్లా ప్రతి చోట అత్యాచార ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని పూర్తి స్థాయిలో గంజాయి కేసులు రూపుమార్పు లేదు. మద్యం ఇష్టానుసార రీతిలో విచ్చలవిడిగా ఏర్లే పారిస్తూ ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మార్పు అనేది లేదు. లేటెస్ట్గా కిరణ్ రాయల్ అని చెప్పి ఈయన సొంత ఏదైతే జనసేన పార్టీకి చెందినటువంటి తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి చేసినటువంటి దారుణమైన లీలలు బయటకు వస్తూ ఉన్నాయి. ఒక మహిళని వేధించి వెంటాడి లోబర్చుకొని మానసికంగా కుంగదీసి మానసికంగా ఇబ్బంది పెట్టి ఆమె డబ్బులు తీసుకొని జల్సాలు చేసినటువంటి వ్యక్తి పైన ఇంతవరకు కిరణ్ రాయల్ అనే ఒక వ్యక్తి పైన పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకోవాలి. అది మరవక ముందే ఇంకో దారుణమైన ఘటన జరిగింది. ఇది చెప్పడానికి నిజంగా సిగ్గుపడాల్సిన పరిస్థితి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ బిడ్డల్ని కాలేజీల దగ్గర కానీ, లేకపోతే స్కూల్స్ దగ్గర కానీ, లేకపోతే బయటకు ఎక్కడికి పంపించాలంటే స్వేచ్ఛగా పంపించలే పంపించలేని ఆలోచన ఇటు వస్తుంది ఇటువంటి ఘటనలు వింటే. ఎన్టీఆర్ జిల్లాలో దారుణం జరిగింది. కంచికచర్ల కంచికచర్ల మండలంలోని ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థినిపై ఓ యువకుడు అత్యాచారం చేశాడు. ఆమె న్యూడ్ ఫోటోలు తీసి మరో ఇద్దరు స్నేహితులకు పంపించాడు. వారు ఆ ఫోటోలతో బాధితురాల్ని బెదిరించారు. దీంతో వేధింపులు తాళలేక పేరెంట్స్తో కలిసి బాధితురాలు కంచికచర్ల పిఎస్లో ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది రాష్ట్రంలో పరిస్థితి. ఇది రాష్ట్రంలో పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఏం చర్యలు తీసుకుంటారు? గుడ్లవల్లేరు ఇష్యూలో ఆ కాలేజ్ సంబంధించిన పిల్లలు రోడ్డు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్న వాళ్ళ న్యూడ్ వీడియోలు లేకపోతే వాళ్ళ ప్రైవేట్ వీడియోలు, స్నానం చేస్తున్న వీడియోలు లీక్ అయినాయి అని చెప్పి మనోవేదనకు గురైతే అదేం లేదు అని కొట్టిపారేశారు. నిజంగా మన ప్రభుత్వ పరిపాలన ఇలా ఉంటుంది అని చెప్పి ప్రజలకు చూపించారు. మీ చిత్తశుద్ధి ఇలా ఉంటుందని చెప్పి జనాలు బాగా రుచి చూపించారు. నిజం.
మన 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 మనంతరం అది ఇది అని చెప్పి మాయ మాటలు చెప్పి నిజాయితీగా ఉంటాను, నీ నీతివంతంగా ఉంటాను ఇది అని చెప్పి ఈరోజు మీరు చేసిన పని ఇది. ఏమొచ్చింది మోసం చేస్తే? చేతకానప్పుడు చేతకానట్టు ఉండాలి. మాయ మాటలు చెప్తే ఒక్కరిమే చర్యలు తీసుకున్నారా? ఏ ఒక్క అత్యాచారం చేసినటువంటి వ్యక్తికి ఏమైనా శిక్ష ఇచ్చారా? దిశ యాప్ ఎక్కడ పోయింది? దిశ చట్టం ఎక్కడ పోయింది? ఏ ఒక్కరి మీదైనా సోషల్ మీడియా కేసులో అరెస్టు చేయలేదని గోల్ చేసినటువంటి మీరు సోషల్ మీడియా కేసులో ఒక ఎస్పీని సస్పెండ్ చేశారు, ఒక ఐజీ స్థాయి అధికారిని తీసుకొచ్చి ఆ విచారణ చేయించారు సోషల్ మీడియా కేసుని. కానీ మహిళలపైన అత్యాచారాలు, అఘాయిత్యాల కేసులు మాత్రం చిత్తశుద్ధి అనేది లేదు. దేవుడు పాదాల చెంత ఉండే తిరుపతి నగరం మీ కూటమి ప్రభుత్వం వచ్చాక అరాచకం అంటే ఏందో రాజ్యం వెళ్తుంది. ప్రతిసారి వార్తల్లో నెగిటివ్ ఇంపాక్టే వస్తూ ఉంది. ఆ నగరాన్ని పూర్తి స్థాయిలో కాపాడే ప్రయత్నం చేయండి. నిజంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఇదిగో ఇది జరిగింది అంటే చూపించిన తిరుపతి నగరానికి మేము ఇది చేసామని చెప్పండి. అడిషనల్గా లడ్డు, తర్వాత అరాచక పరిపాలన, అత్యాచార ఘటనలు, మీ సొంత జనసేన పార్టీ నాయకుడు అంటే ఇన్ఛార్జ్ చేసినటువంటి రాసలీలలు ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఏమన్నా మీరేమైనా చర్యలు తీసుకుంటారా? ఏమన్నా అంటే మహిళల మీద అత్యాచారాలు చేస్తే కొరికేస్తా పిసికేస్తా ఐదు అంటూ ఉంటారు. ఆరు మంది తొక్కిసలా జరిగితే ఏం చర్యలు తీసుకున్నారు? చైర్మన్ గారిని ఏమన్నా సస్పెండ్ చేశారా? టీటీడీ చైర్మన్ గారిని ఏం చేశారు మీరు?